లాక్‌డౌన్ వల్ల నేను ఎళ్ళలేదండి అన్నారు.
ఆ!
మరి తర్వాతన్నా పెద్ద మనుషులతో ఏమైనా ట్రై చేసారా మీరు?
అంతకుముందు ఒకసారి పంచాయతీ అయింది మేడం.
ఆ!
హ్మ్.
ఎక్కడ? ఎప్పుడు? ఎందుకు?
ఇదే ఈ విషయం గురించి. అయితే అంతకుముందు 2 సార్లు వాళ్ళ అమ్మగారింటికి పోయి 3 నెలలు ఒకసారి ఉన్నది అక్కడనే.
ఆ!
4 నెలలు ఒకసారి అక్కడనే ఉన్నది. నేను పోయి తోలుకొచ్చుకున్నా.
హ్మ్.
అక్కడ ఆ ఊర్లో పెద్ద మనుషులకు చెప్పి నేను తోలుకొచ్చుకున్నా. 2 సార్లు తోలుకొచ్చుకున్నా.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు మూడోసారి పోయింది.
హ్మ్.
ఇక నేను ఎన్ని సార్లు అనుభవాలో మేడం? ఇప్పుడు నాకు కుటుంబ భారం చాలా ఎక్కువ.
ఏముంది మీ అమ్మగారు ఒక్కళ్ళే కదా!
మా అమ్మ అంటే మా అమ్మ ఒకతే, మా తమ్ముడున్నాడు. అంటే వాని పని వాడు.
మీ తమ్ముడికి పెళ్లవ్వలేదా?
అయింది, చేసినాను మేడం.
అవును. వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళకుంది కదా!
2009లో చేసినాను.
ఇంక మీకు భారమేముంది? వాళ్ళు వాళ్ళ సంపాదన, వాళ్ళ కుటుంబం వాళ్ళుంటారు.
ఆ! మేడం నేను చిన్నప్పటి నుంచి కష్టపడి, కష్టపడి మా చెల్లెలి పెళ్లి 97లో చేసినాను.
ఓకే. Very good.
చదివిచ్చి అది చేసి.
హ్మ్.
మా తమ్ముని చదివించినాను. వాళ్ళ దారి వాళ్ళకు ఉన్నది ఏదో దైవంతుని దయ వల్ల.
ఇప్పుడు ఉండేది మీరు, మీ అమ్మే కదా సార్.
నేను
మీకు మీ అమ్మ వంట చేసి పెడుతుంది. మీరున్నంతలో పని చేసుకుంటున్నారు.
ఇప్పుడు మా అమ్మ కూడా లేదు కదా మేడం. అంటే నా దగ్గర లేదు.
ఆ!
మా తమ్ముడి దగ్గర ఉంది.
ఓకే.
ఆమెకేం చేత కాదు అసలు.
ఎందుకెళ్ళింది? ఆ! ఓకే.
మొత్తం ఇంట్లో ఇదైపోతుంది.
ఓకే.
నాకే ఇగ నేను ఒక్కడిని ఉంటున్నా.
ఎంతుంటది మీ అమ్మగారి వయసెంతుంటది?
మా అమ్మగారి వయసు 70, 75 లోపల ఉండొచ్చు అనుకుంటా.
పాపం ఇంకా ఆవిడ ఎవరికీ చేయలేదు. ఆవిడకి మనం చెయ్యాలి తప్ప.
ఆ! లేదు మేడం.
హ్మ్.
ఆమెకు ఆరోగ్యం కూడా బాగాలేదు అసలు.
సరే సార్. పెద్ద మనుషుల ద్వారా లాస్ట్‌గా ఎప్పుడు ప్రయత్నించారు? ఏమైంది ఆ పంచాయతీ?
లాస్ట్‌కు అప్పుడే మేడం ఇప్పుడు నేను ఈ విధంగా చూసినాను. దీని గురించి మాట్లాడదాం అనుకుంటే మీరు రాలేదు.
హ్మ్.
నేను అందుకే అంతకుముందు కూడా 2 సార్లు తోలుకొచ్చిన. ఇది మూడోకసారి.
ఎక్కడికి తోలుకొచ్చారు?
అంతకుముందు 2, 3 నెలలు ఒకసారి, 4 నెలలు ఒకసారి వాళ్ళ అమ్మగారింటికి పోతే రాలేదు మేడం.
అవును. తీసుకొచ్చుకున్నారు. ఆ!
నేను పోయి తోలుకొచ్చుకున్నా.
అవును.
తోలుకో
అలా ఎళ్తే అయిపోయేది కదా! ఆవిడొచ్చేదేమో. మీరు ఆ ప్రయత్నం ఎందుకు చేయలేదు అని అడుగుతున్నా.
నే కావాలని కావాలని అనుకుంటున్నాను మేడం.
మీకు భార్య కావాలా? వద్దా? ఆ! మరి ఎళ్తే అయిపోయేదిగా.
నేను అప్పటికి 2 సార్లు పోయినాను కదా మేడం.
సరే మూడోసారి మనకవసరం వెళ్తే.
నాకు ఇంకొకటి ఇక్కడ ఏమొచ్చిందంటే, నాకు కంటి ఆపరేషన్ అయ్యి కదలకుండా, మెదలకుండా నేను ఉన్న సమయంలో వాళ్ళ అమ్మ ఆ విధంగా ఫోన్ చేస్తే ఈవిడ వెళ్ళింది, నేను పంపించినాను కూడా.
హ్మ్.
మరి ఆమెకు రావాలి కదా మేడం.
సరే రాలా. మీకు ఆల్రెడీ రీజన్ తెలుసు. మీ అత్తగారు ఫిట్టింగులు పెడుతుందని.
చాలా
ఆ! దానివల్ల 2 సంవత్సరాలు ఆగారు. మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం కనీసం వెళ్లి మీరు బతిమలాడుకోవాలి కదా! మనకవసరం ఉంది కదా ఇక్కడ. ఎళ్లి అడిగితే వచ్చేదేమో.
అవసరము.
మీరు ఆ ప్రయత్నం ఎందుకు చెయ్యట్లేదు అంటున్నా.
అంటే నేను వెళ్ళలే మేడం. అంతకుముందు 2 సార్లు వెళ్ళినాను కాబట్టి నేను వెళ్ళలే. ఇంకొకటి ఏందంటే వస్తదేమో అనేది ఒక నమ్మకం నాకు. మధ్య మధ్యలో ఫోన్ చేస్తుంది కదా!
సరే రాలేదు. 3 సంవత్సరాలు వెయిట్ చేశారు. నాలుగో సంవత్సరం అన్నా ప్రయత్నించాలి కదా సార్. ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోతుంది మీరిద్దరు విడిపోయి.
హ్మ్. అవును మేడం. అవును.
ఆ! సరే.
వస్తదేమో కదా ఇప్పటికైనా అని నేను అనుకుంటున్నాను. రాలేదు. లాస్ట్‌కు మొన్న వాళ్ళకు దగ్గరలో యాదగిరి కర్ణాటక బార్డరు.
హ్మ్. హ్మ్.
అక్కడ డివోర్స్‌కు అప్లై చేసుకొని కోర్టులో కేసేసింది.
చూసారా, మీరు ఎళ్ళకపోవడం వల్ల ఆవిడ డైవర్స్ కేస్ వేసేసింది.
వెళ్ళకపోవడం అంటే మేడం ఎన్ని సార్లని వెళ్ళాలి ఇప్పుడు?
మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు మనకు అవసరం ఉందా? ఆవిడకి అవసరంలా. ఆవిడకి అవసరమే లేదు మీతో కాపురం చేయడం. విడాకులు వేసుకుంది. మీకు అవసరం ఉన్నప్పుడు మీరే దగ్గరికి వెళ్ళాలి కదా!
నేను అంతకుముందు 2, 3 సార్లు
బతులాడుకోవడానికో, పంచాయతీలుగా. అంతకుముందు వెళ్ళావయ్యా. ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఫైనల్‌గా ఆవిడ మిమ్మల్ని వద్దు అనుకుని విడాకులు కేసు వేసుకుంది.
హ్మ్.
మీరు కావాలి అనుకుంటే అక్కడికి వెళ్ళాల్సిందే. వెళ్ళాలి, మాట్లాడాలి, బతులాడుకోవాలి, పంచాయతీ పెట్టుకోవాలి. ఎందుకంటే మనకే అవసరం అని మీరు ఫీల్ అవుతున్నారు కాబట్టి. ఆవిడకి అవసరం లేదు కాబట్టి ఆవిడ రాదు. మీ దగ్గరకు వచ్చి కాపురం చెయ్యదు.
నేను అంతకుముందు 2, 3 సార్లు తోలుకొచ్చుకున్నాను కదా మేడం.
అంతకుముందు తెచ్చుకున్నావు కాబట్టి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు కూడా వెళ్తే వస్తది. ఎళ్తావా? ఎళ్ళవా?
అట్లా ఎన్ని సార్లని పోవాలి మేడం? ఇప్పుడు మా వాళ్ళు చూసినోళ్ళు ఏమనుకుంటారు?
అరే! నీకు చెప్తున్నది అర్థం కావట్లా. నీకు అవసరం ఉంటే నువ్వు వెళ్ళాలి. దానికి వేరే ఆప్షనే లేదు. ఆవిడ మన్నా ఆవిడ రాదు. ఆవిడకి రావాలనే లేదు కదా!
హ్మ్.
ఆవిడకి విడాకులు కావాలి. నువ్వు వెళ్ళకపోతే విడాకులు వస్తాయి. నువ్వు వెళ్ళి బతిమలాడుకుంటే తెచ్చుకోవడానికి ఒక ఛాన్స్ ఉంది.
హ్మ్.
తెచ్చుకుంటారా? తెచ్చుకోరా?
ఏ
ఆవిడ వస్తేనే తెచ్చుకుంటాను అంటే అది జరిగే పని కాదు.
ఆ!
అర్థమవుతుందా?
హ్మ్.
మీకు ఆవిడ రావాలి అంటే మీరు ఇప్పటికి కాదు, ఇంకొక 5 ఏళ్ళు ఆగినా ఆవిడ రాదు. ఈలోపు విడాకులు వచ్చేస్తాయి. మీకు భార్య కావాలి అంటే భార్య కావాలి అనే దానికి మీరు తగ్గ ప్రయత్నాలు చేసుకుంటూ వెళ్ళాలి. అదేంటి మేడం ఆవిడే వెళ్ళిపోయింది, ఆవిడే రాదా?
నేను అంతకు
నేను ఎన్ని సార్లు వెళ్ళి బతులాడుకోవాలి అంటే అవసరం ఉన్న వాళ్ళు, కాపురం కావాలనుకునే వాళ్ళు తగ్గాలి, వెళ్ళాలి, తెచ్చుకోవాలి.
ఆ! నేను అంతకుముందు 2, 3 సార్లు హ్మ్.
ఏవో పేపర్స్ వచ్చినాయా? కేసు పేపర్లు వచ్చినాయా?
ఉన్నాయి మేడం. అది కేసు కూడా మేడం చాలా దూరం వేసుకున్నారు. నాకు రావడానికి, పోవడానికి అసలు నా ప్రాణం
వాళ్ళ ఊరు ఎక్కడైతే అక్కడే వేసుకుంటారు కదా సార్.
ఆ! యాదగిరి. అది కన్నడలో పంపించారు. నాకేం అర్థం కాక తెలుగులో, ఇంగ్లీష్‌లో నాంపల్లి కోర్టు దగ్గర పోయి ట్రాన్స్‌లేట్ చేయించుకున్నాను మేడం.
ట్రాన్స్లేట్ చేయించుకున్నారా?
కోర్టుకు అటెండ్ కావాలి కాబట్టి నేను ఒక అడ్వకేట్‌ని పెట్టి నేను ఇది చేస్తున్నాను మేడం. అక్కడ నేను ఇది చేయలేక, తిరగలేక. ఇంకొకటి ఏందంటే మేడం, నేను మా భార్యని నమ్ముకొని నేను నా దగ్గర ఉన్న ఒక 2, 3 ఫ్లాట్లు కూడా రాసినాను మేడం.
స్థలాలు రాసారా?
ఆమె దాంట్లో ఏమేమి వేసుకున్నది అనేది కూడా నాకు తెలియదు కరెక్ట్‌గా.
మరి అక్కడ లాయర్‌ని పెట్టుకున్నారు కదా! ఆయన చెప్పాలిగా మీకు లాంగ్వేజ్. మీ లాంగ్వేజ్‌లో మీకు ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పారా?
నేను దీనికి తగ్గట్ల నేను రాస్తాను అని చెప్పిండు అంతవరకే ఆయన.
ఎప్పుడుంది కేసు?
కేసు మొన్న 25వ డేట్ రోజు ఉండే మేడం.
హ్మ్.
సార్ ఫోన్ చేసేమో ఇప్పుడేమొద్దు, అది నెక్స్ట్ డేట్‌కు వచ్చేది ఉంటే నేను చెప్తాను, వద్దు కానీ అంటున్నా అన్నాడు.
నెక్స్ట్ డేట్‌కి రా అన్నారా? హ్మ్. వీళ్ళేమో లోకల్ లాంగ్వేజ్‌లో యేసుకుంటారు. వేరే స్టేట్‌లతో ప్రాబ్లమ్ అదే. చాలా స్టేట్‌లో వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ యేసుకుంటారు. మన తెలుగు రాష్ట్రాల్లోనేమో ఇంగ్లీష్‌లో వేస్తారు.
దాంట్లో లేనిపోని ఎలిగేషన్లు పెట్టింది మేడం. చాలా సిగరెట్లతో కాలుస్తాని, తాగి కొడతానని,
మరి అలా అయిపోతే విడాకులు రావు ఆవిడకి.
కానీ అది అబద్ధం కదా మేడం. నేను ఆ విధంగా చేసేటోడినైతే
అది మీరు కోర్టుకెళ్ళి చెప్పుకున్నాక కోర్టుకు తెలుస్తది. సింపుల్‌గానే వేసిందిలెండి.
ఈ ఆస్తులు కావాలా అది అనేసి ఇట్లా ఏమన్నా ఉందా మేడం?
లేదు సార్. తీసుకోండి ఆ పేపర్స్ తీసుకోండి. అవేంటి సార్ ఫోటోస్ ఏంటి?
నా పెళ్లి ఫోటోలు మేడం.
బానే చేశారు ఆ రోజుల్లో.
అయ్యో! ఈమె గురించి నేను ఆపరేషన్ కూడా చేయించుకున్నా మేడం. మా అమ్మ గిట్లా వద్దంటే మా చెల్లెలు, మా తమ్ముడు ఏడుస్తుంటే కూడా నేను కాదనుకొని కూడా చేపించుకున్నా. భార్యను నమ్మకపోతే ఇంకెవరిని నమ్ముతాం మేడం?
ఏం ప్రాపర్టీలు రాసారు ఆవిడ పేరు మీద?
అని
అన్నంటే ఎన్నున్నాయి?
ఏముంది మేడం ఇదొకటి.
3 ప్రాపర్టీలా?
ఆ! అంటే
ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ?
ఇవన్నీ నేను రూపాయి రూపాయి కష్టం చేసి
ఎందుకు ఆవిడ పేరు మీదే పెట్టావు?
అంటే నాకు అంత తెలవలేదు మేడం.
ఎక్కడ ప్రాపర్టీలు ఇవి?
నేను ఒకటి కోస్గిది మేడం, కొడంగల్ పక్కన.
హ్మ్. హ్మ్.
ఒకటేమో యాదగిరిగుట్టది ఉన్నది. ఒకటేమో ఇప్పుడు నేను లింగంపల్లిలో అంటే గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు.
ఆ!
ఆహ్,
గవర్నమెంట్ కూడా ఆవిడకి ఇచ్చింది కదా!
ఆ! ఈ మిగతా 2 కూడా నేను ఆమె పేరు మీదనే చేసినాను మేడం.
ఆవిడకిచ్చి ఎందుకు ఆవిడ పేరు మీదే చేశారు? ఉన్న 2 ప్రాపర్టీలు ఇంకేమి లేవా?
అంటే నేను ఎందుకు అంటే ఎంతైనా భార్య కదా! ఇప్పుడు ఈ రోజులలో నేను అర్థం చేసుకునేది ఏందంటే బయట పనులకు పోతాం మేడం.
హ్మ్.
ఎన్నెన్నో జరుగుతున్నాయి చూస్తుంటాము.
హ్మ్.
ఇక మళ్ళీ
ఏదైనా జరిగితే మీ ఆవిడకి సేఫ్టీగా ఉంటదనా?
ఉంటదని నేను నమ్ముకొని చేసిన.
మీకేం కావాలి? ఇక్కడికి ఎందుకొచ్చారు?
ఇక్కడ ఇప్పుడు ఆమె వస్తేనేమో పర్వాలేదు మేడం.
హ్మ్.
రాని పక్షంలో ఇప్పుడు కాళ్ళ ఏళ్ళ పట్టుకొని మనం ఎన్ని రోజులైనా సంసారం చేస్తాం మేడం.
Very good. హ్మ్.
రాని పక్షంలో ఈ నా పేరు మీద ఈ ఆస్తులు చేసిస్తే చాలు. వాళ్ళు నా పెళ్ళికి 30,000 కట్నం ఇచ్చారు మేడం. 30,000. అదొకటి వాళ్ళకి ఇయ్యాలి. ఒకసారి ఇంకొకసారి 35,000 తీసుకున్నాను. ఒకసారి 1,00,000 రూపాయలు ఏమో ఇచ్చిండ్రు. అంటే ఇది ప్లాట్ కొనేటప్పుడు తక్కువ పడతాయి. నేను తీసుకున్నాను. అవి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
అంతేనా? 1,30,000 ఇస్తారా?
నేను
ఇప్పుడు ఆ ప్లాట్ అంతే ఉందా? ప్లాట్ కొన్నప్పుడు ఎంత? ఇప్పుడెంత?
అది 2006లో కొన్నాను మేడం అది.
ఆ! ఇప్పుడు ఎంత ఉంటది ఆ ప్లాట్ రేటు?
ఇప్పుడు ఎక్కువ ఉంటుంది మేడం.
మరి? ఆ 1,30,000 కూడా యాడ్ అవుతది కదా వడ్డీ.
ఆ! ఇగ అట్లా అంటే నాకు ఇచ్చింది నేను చెప్పాలి కదా మేడం.
మరి ఇప్పుడు ఆ రేట్లు ఆ! మీరు 1,30,000 చెప్తున్నారు. ఆ ప్లాట్ ఎంతకు కొన్నారు? 5 లక్షలకా? 10 లక్షలకా?
అది 3,60,000కు లంసం కింద కొన్నాను అప్పుడు.
3 లక్షలకు కొనేసారు.
ఆ!
అంటే సగం అమౌంట్ ఆవిడ ఇచ్చినట్టే లెక్క. ఇప్పుడు ఆ ప్లాట్ ఎంత రేటు ఉంది?
నేను
30 లక్షలా? 20 లక్షలా? 50 లక్షలా?
తెలుసుకోలేదు మేడం నేను ఇంకా. రేట్ అనేది తెలుసుకోలేదు.
ఇప్పుడు ఎవరుంటున్నారు ఆ ప్లాట్‌ల్లో?
ఇది ఓపెన్‌గానే ఉంది మేడం.
Open plots.
ఆ! నేను కడదామనేసి ఈ యాదగిరిగుట్టలో ఉన్న స్థలం అమ్మేసుకొని, మా ఊళ్ళో కట్టుకుందామని కోసిగి మాది.
హ్మ్.
ఆడ కట్టుకుందామని ఆలోచనలో ఇదంతా ప్లాన్ చేసుకొని ఉంటి నేను.
ఈలోపు ఈ గొడవలన్నీ స్టార్ట్ అయ్యాయి.
ఇవన్నీ ఇదైపోయినాయి. నాకు కూడా మేడం నేను చిన్నప్పటి నుంచి కాయ కష్టం చేసుకొని బతికినోడిని మేడం.
ఇప్పుడు మీరు ఫోను చేస్తే మీ ఆవిడ ఫోను తీస్తదా?
ఏమో మేడం నమ్మకం తక్కువ. చేస్తదో తెలవదు.
ఒకవేళ మీ ఆవిడ ఫోన్ చేసి మీరేం మాట్లాడతారు?
ఏం మాట్లాడాలి మేడం? ఇంకా
వస్తావా? రావా? ఎందుకు విడాకుల కేసు వేసావని అడగలేదా?
ఇంగ ఈ ఈ మాట్లాడొద్దన్నారు కదా మేడం.
కోర్టుకెళ్ళినప్పుడు అడగలేదా మీరు? ఎవరు మాట్లాడొద్దన్నారు? మీ లాయరా?
ఆ! మాట్లాడనీకే వీల్లేదు అని అన్నారు.
సరే. మీకు లీగాలిటీ ఏం చేస్తే ఏంటనేది బెటర్ చెప్తాను మీకు.
ఆ! మేడం.
ఎందుకు అంటే వేరే స్టేట్‌లో ఉంది కేసు.
ఆ!
మనకున్న ప్రాబ్లమ్ ఏంటంటే వేరే స్టేట్‌లో వాళ్ళ లోకల్ లాంగ్వేజ్‌కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు.
హ్మ్.
అది వాళ్ళ లోకల్ లాంగ్వేజ్‌లో ఉంది.
హ్మ్.
సో, మన అడ్వకేట్స్ గాని, మన క్లయింట్లు గాని వెళ్ళినప్పుడు మనం సుప్రీం కోర్ట్‌లో అన్నా ప్రాక్టీస్ చేయగలం. 2 స్టేట్‌లో ఎక్కడన్నా ప్రాక్టీస్ చేయగలం. కానీ ఇలా కొన్ని కోర్ట్స్‌కి వెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళ లోకల్ అడ్వకేట్‌లని పెట్టుకోవాల్సొస్తది. ఇది మీకు లాంగ్ అయినా కూడా అమ్మాయి ఎక్కడుందో అక్కడే కేసులు ఫైల్ చేస్తది.
హ్మ్.
మీ ఆవిడ ఏమీ అడగకుండా డైవర్స్ కేసు ఎందుకేసిందా అని నేను ఆలోచించా. ఎందుకంటే మీరు ట్రాన్స్‌లేట్ చేసిన దాంట్లో క్లియర్‌గా ఉంది. ఆవిడ ఓన్లీ డైవర్స్ మాత్రమే అడిగింది. డబ్బులు గాని ఏమి అడగల.
ఆ!
ఉన్న ప్రాపర్టీలన్నీ ఆవిడ పేరు మీదే ఉన్నాయి గదా!
ఆ! ఆ!
ఇంకా మీరు ఫైటింగ్ చేసుకోవాలి వెళ్ళి.
ఆ!
అర్థమవుతుందా?
ఆ!
అలా లేకుండా ఆవిడ ఆల్రెడీ ఆవిడ బాస్కెట్‌లో 3 ప్రాపర్టీలు ఉన్నాయి కాబట్టి, ఈయన విడాకులు ఇచ్చేస్తే చాలురా బాబు ఆ ప్రాపర్టీలు అమ్ముకోవచ్చని ఆవిడ తెలివితేటల్లో ఆవిడుంది. ఇవి వెనక్కి ఇవ్వమని అడిగే హక్కు మనకి లేదు.
హ్మ్.
ఆల్రెడీ ఆవిడ పేరు మీద ఉన్నప్పుడు ఆవిడ ఎందుకు ఇస్తది? ఏం చేసుకుంటారో చేసుకోండి అంటది. మీరు కోర్టులో కేసు వేసుకొని మాత్రమే వీటిని రికవరీ చేసుకోగలరు. అర్థమవుతుందా?
ఆ!
మీ దగ్గరికి మీకు 10 లక్షలు ఇచ్చామండి. మీరు 10 లక్షలు ఇవ్వండి అంటే ఇచ్చేస్తారా? ఏం చేసుకుంటావో చేసుకో అంటారు.
ఆ!
నేను కోర్టులో కేసేసుకునే వసూలు చేసుకోవాలి. సేమ్ మీ ప్రాపర్టీలు కూడా అంతే. మీ ఆవిడని అడగగానే నువ్వు వస్తే కాపురానికి రా, లేకపోతే నా ఆస్తి నాకు ఇచ్చేయంటే నేను కాపురానికి రాను, నీ ఆస్తి నీకు ఇవ్వను. ఏం చేసుకుంటావో చేసుకో అన్నప్పుడు మీరు ఏం చేయాలి? ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చోం కదా.
ఆ!
ప్రాపర్టీలు వసూలు చేసుకోవడం ఎలాగా అని తెలుసుకొని ఆ పని చెయ్యాలి.
ఆ!
అడగ్గానే ఇస్తదా అంటే 100% ఇవ్వదు, డౌటే లేదు.
హ్మ్.
మీరు కాపురానికి రా అని అడగగానే రాదు, నా ఆస్తి నాకు ఇచ్చే పోనీ అంటే కూడా ఇవ్వదు. ఈ రెండు మర్చిపోండి.
ఆ!
మనిషి అనేవాళ్ళు ఎవరు ఇవ్వరు, ఇది గుర్తుపెట్టుకోండి. మనిషికి సహజంగా స్వార్థం ఉంటుందిగా, మీకు ఫేవర్గా చేయాల్సిన అవసరం ఆ అమ్మాయికి ఏముంది?
ఆ! మరి ఆమెను నేను నమ్ముకున్నాను కదా మేడం. పరాయి మనిషి కాదు కదా!
అందుకే ఈ మాట మీరు ఎవరికి చెప్పాలి? కోర్టుకి చెప్పాలి.
హ్మ్.
నేను నమ్మి ఆవిడ పేరు మీద పెడితే ఆవిడ ఇప్పుడు విడాకులు కేసు వేసిందండి పలానా వేరే స్టేట్లో, అలాగే ఆ ప్రాపర్టీలు ఏవైతే ఉన్నాయో అవి నేను కొనిచ్చిన ప్రాపర్టీలు, మరి ఆవిడ కాపురానికి రానప్పుడు నా ప్రాపర్టీలు నాకు ఇచ్చేయమనండి, మీరు ఆ డైరెక్షన్ ఇవ్వండి అని మీరు ఈ లోకల్ కోర్టు ఎక్కడైతే మీరు ఉంటారో,
అవును. అవును మేడం. నాకంత తెలవదు కూడా మేడం.
ఈ లోకల్ కోర్టు మీరు ఎక్కడైతే ఉంటారో లోకల్లో ఒక అడ్వకేట్ని కాంటాక్ట్ అవ్వండి.
ఆ!
కాంటాక్ట్ అయ్యి మీ ఆవిడకి కాపురానికి రమ్మని నోటీస్ పంపించండి.
హ్మ్.
ఇన్ కేస్ నీకు కాపురానికి రావడం ఇష్టం లేకపోతే మ్యూచువల్ డైవర్స్ కన్నా నా క్లయింట్ రెడీగానే ఉన్నారు, నా క్లయింట్ ఆస్తులు నా క్లయింట్కి ఇచ్చేసేయి, అతని జీవితకాలంలో కష్టపడి సంపాదించిన ఆస్తి ఇది, ఒక భార్యగా నిన్ను నమ్మి నీ పేరు మీద పెడితే నువ్వు ఆస్తులన్నీ నీ పేరు మీద ఉన్నాయన్న ధీమాతోటి వెళ్ళిపోయి నా క్లయింట్ని ఇబ్బంది పెడుతున్నావు.
హ్మ్.
నా క్లయింట్ల ఆస్తి నా క్లయింట్కి ఇవ్వకపోతే కోర్టు ద్వారా తెచ్చుకుంటాము అని ఒక నోటీస్ పంపించండి.
లాయర్ ద్వారా.
లాయర్ ద్వారా. ఇంకా మీ లాయర్ చూసుకుంటారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.